Hi hello guys, welcome to the Telugu crazy king channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇది సుత్తిలి బాంబ్కి ఎంసీల్ కలిపి ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం ఈరోజు. పేలుతుందా పేలదా అని చూద్దామని. గైస్ ఇప్పుడు ఎంసీల్ అయితే కలుపుకున్నాం సుత్తిలి బాంబ్కి. ఇప్పుడు మామూలు దీంతో టెస్ట్ చేద్దాం పేలుతుందా పేలదా అని. తర్వాత ఎంసీల్ తోటి టెస్ట్ చేద్దాం. ఇప్పుడు రండి ఎంసీల్ తోటి దీంతో మామూలు బాంబ్ తోటి టెస్ట్ చేద్దాం పేలుతుందా పేలదా అని. సుత్తిలి బాంబ్కి టెస్ట్ చేద్దాం రండి. ఫస్ట్ సారి ఒక బాంబు పేల్చాం కదా, ఇప్పుడు ఎంసీల్ బాంబు తోటి పేల్చి చూద్దాం సుత్తిలి బాంబ్ని ఎంత పవర్ఫుల్లో చూద్దాం రండి. ఎంసీల్ పరిస్థితి చూడండి గైస్ ఎట్టేందో, అంతా ఎట్ట పడితే అంత పలిగిపోయింది, మంచిగా గట్టిగా ఉండే అంతా పలిగిపోయింది చూడండి గైస్. గైస్ ఇప్పుడైతే ఎక్స్పెరిమెంట్ చూసింది కదా గైస్, ఇప్పుడు మీకు నచ్చింది అనుకుంటున్న ఎక్స్పెరిమెంట్ అది. ఎంసీల్ తోటి మామూలు సుత్తిలి బాంబుని ట్రై చేసింటే ఎంసీల్ని కూడా సుత్తిలి బాంబు పలగొట్టేసింది, అంతా బ్లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు మీకు నచ్చింది అనుకుంటున్నా, వీడియోస్ అంతా నచ్చింది అనుకుంటున్నా, సబ్స్క్రైబ్ చేయండి గైస్, లైక్ గిట్ట చేయండి. ఇంకా మరి కొన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, మీరు షేర్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి గైస్. మీకోసం ఇంకా మస్తు వీడియోలు చేస్తా గైస్. ఇంకా నేను ఎక్స్పెరిమెంట్లు చేస్తా, ఎంత ఛాలెంజ్లు చేస్తా, అన్నీ చేస్తా గైస్. నేను సపోర్ట్ చేయండి గైస్.